Why not re entry? Vijaysai Reddy అంటే ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్ అంటున్నారు ఆయన. అవసరమైతే రాజకీయాల్లోకి మళ్ళీ వస్తా, ప్రజాసేవ చేస్తా అంటున్నారు మాజీ ఎంపీ. అయితే కొత్త పార్టీ పెట్టే యోచన తనకు లేదంటున్నారు. అలాగని ఏదో ఒక పార్టీలో చేరతారా అంటే ఇప్పటికైతే అలాంటి ప్లాన్ ఏదీ లేదంటున్నారు.
కొంతమంది అన్నట్టుగా నేను ఏ ప్రలోభాలకి లొంగలేదు, ఏ పార్టీలో చేరాలని నేను అనుకోలేదు, ఏ ఎటువంటి భయాలకు నేను లొంగేవాడిని కాదు. నా మీద చాలా ఒత్తిళ్ళు వచ్చాయి, చాలా చాలా ఒత్తిళ్ళు వచ్చాయి. ఆ ఒత్తిళ్ళన్నిటికీ కూడా నేను లొంగలేదు అన్నటువంటి విషయాన్ని పత్రికాముఖంగా నా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన కుంటుపడినా, లేకుండాంటే నేను రాజకీయాల్లో తిరిగి ప్రవేశించాల్సినటువంటి అవసరం వచ్చినా నేను వెనుకాడను అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తాను.
ఇది మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి వెర్షన్. ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉన్న విజయసాయిరెడ్డి మళ్లీ రాజకీయాల్లోకి రావాలనుకున్నట్లయితే స్పష్టమవుతోంది. ఈ క్షణానికి రాజకీయాల్లో లేను అంటున్న విజయసాయిరెడ్డి ఏ క్షణంలో అయినా రాజకీయాల్లోకి రావచ్చని హింట్ ఇస్తున్నట్టే కనిపిస్తోంది. తనను ఏ పార్టీ సంప్రదించలేదని విజయసాయిరెడ్డి చెప్తుండడంపై రకరకాల విశ్లేషణలు వినిపిస్తున్నాయి. అంటే ఏ పార్టీ అయినా సంప్రదిస్తే ఆలోచిస్తారా, ఏదైనా పార్టీలో చేరే ఉద్దేశం ఉందా అన్న చర్చ జరుగుతోంది. త్వరలో ప్రభుత్వ పనితీరు, ప్రతిపక్ష పనితీరు ఎలా ఉందో కూడా చెప్తానన్నారు విజయసాయిరెడ్డి. ఇంతకీ విజయసాయి ఎవరికి మద్దతివ్వబోతున్నారు? అధికార కూటమిని సమర్థిస్తారా లేక వ్యతిరేకిస్తారా? ఇప్పటి వరకు జగన్ కోటరీని విమర్శించిన మాజీ ఎంపీ విపక్షంగా వైసీపీని కొనియాడతారా, విమర్శిస్తారా అన్న డిస్కషన్ నడుస్తోంది. ఈ ఏడాది ప్రారంభంలో రాజ్యసభ ఎంపీ పదవికి రాజీనామా చేసిన విజయసాయిరెడ్డి రాజకీయాల నుంచి తప్పుకున్నట్టు ప్రకటించారు. వ్యవసాయానికి పరిమితమవుతానన్నారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలతో పొలంలో కలుపునే కాదు, రాజకీయాల్లో కలుపును తీసేందుకు కూడా తాను సిద్ధమన్నారు. అవసరమైతే పాలిటిక్స్లోకి రీఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమని ఆదివారం ప్రకటించారు. ఎవరికో లొంగిపోయారు, ఎవరికో భయపడ్డారు అంటూ వస్తోన్న ప్రచారాలను ఖండించారు విజయసాయిరెడ్డి. శ్రీకాకుళంలో రెడ్డి సంక్షేమ భవనానికి విజయసాయి రెండున్నర కోట్లు ప్రకటించడం ఉత్తరాంధ్రలో హాట్ టాపిక్గా మారింది. ఉత్తరాంధ్ర రెడ్డిలు రాజకీయంగా వెనకబడి ఉండడం తనను కొంత బాధపెట్టిందన్నారు విజయసాయిరెడ్డి.
ఇచ్చాపురం కానీ, పలాస కానీ, ఎచ్చెర్ల కానీ, టెక్కలి కానీ అన్ని ప్రాంతాల్లో ఈ జిల్లాలో రెడ్డి సోదరులు నాకు ఇచ్చినటువంటి లెక్క ప్రకారం రెండు లక్షల యాభై వేల మంది రెడ్డి సోదరులు ఉన్నారు. అలాంటప్పుడు ఒక్క సీట్ అంటే ఒక్క సీటు కూడా ఏ రాజకీయ పార్టీ ఎందుకు ఇవ్వటం లేదు, మీరు ఎందుకు ఇతరులకు ఫాలోయర్గా మిగిలిపోతున్నారు అన్నటువంటిదే నా హృదయంలో తొలుస్తున్నటువంటి ప్రశ్న.
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా పనిచేశారు విజయసాయిరెడ్డి. ఇప్పుడు రాజకీయాలకు దూరంగా ఉన్నా ఉత్తరాంధ్రతో ఉన్న సంబంధాలు తెగిపోకుండా విజయసాయి జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు ప్రచారం జరుగుతోంది. అయితే ఏదైనా పార్టీలో చేరి ఉత్తరాంధ్ర నుంచి బరిలోకి దిగుతారా అంటే అబ్బే అదేం లేదంటున్నారు విజయసాయిరెడ్డి. చూడాలి ఈ మాజీ ఎంపీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటో.